Friends, welcome to Madhavi Allagadda. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, ఒక అమ్మాయి గురించి నేను ఇన్స్టాలో కానీ యూట్యూబ్లో కానీ షార్ట్ వీడియో ఇచ్చినాను కదా. ఆ అమ్మాయి కోసము కొంచెం డబ్బుల అవసరం పడింది, పెళ్లి కోసం, కట్నాలు కోసం. అయితే అమ్మాయికి తండ్రి లేడు, అమ్మ ఒకతే ఉండేది. ఇంకా ఇండ్లు లేదు, పొలం లేదు, ఏం లేదు. 200 250 రూపాయలు కూలి పనికి పోయి సంపాదించుకొచ్చి అమ్మాయికి పెళ్లి చేయాలంటే ఇప్పుడున్న రేట్లలో ఇంటి బాడిగ, కరెంటు బిల్లులు ఇలాంటివన్నీ ఒక్కదానికి బరువు అవుతాయి కదా. అమ్మాయి మొన్నదాకా చదువుకోయింది, చదువుకున్నా కూడా ఇప్పుడు చదువుకునే వాళ్ళు కదా, చదువుకోయింది, కట్నాలు ఎక్కువ కావాలి ఇది అది అంటారు. ఏదో మనంత సాయం మనం చేసే కానీ ఆ అమ్మాయికి వాళ్ళ అమ్మకి కొంచెం సహాయం చేసినట్టు ఉంటుందని చెప్పేసి నేను ఈ వీడియో తీయడం జరుగుతుంది. అలాగే ఇన్స్టాలో పెట్టినాను, యూట్యూబ్లో పెట్టినాను. ఎవరికి ఎంత చేతనైనంత వాళ్ళు వేయండి. ఏదో అంటారు కదా, ఒక్కరే కలిసి లారీ కంకర మొయ్యాలంటే ఎవరు మొయ్యలేము, తలాక గంప మోచనే కదా లారీ కంకర కింద పడేది. అలాగే నేను కూడా మీ అందరి సహాయం అడుగుతున్నాను. ఎవరికి తోచినంత వాళ్ళు వేసినారనుకో అమ్మాయి జీవితం నిలబడుతుంది. ఇంతకుముందుకు నాకు కూడా ఇలాగే అడిగి నా ప్రాణాలు కాపాడుకున్నాను ఆపరేషన్ వల్ల. ఇంకొక అమ్మాయికి కడుపు నొప్పి లేసి ఆపరేషన్ ఆ అమ్మాయికి కూడా అట్లనే చేసినాం. ఇది మూడోసారి కాబట్టి ముఖ్యంగా అందరూ సహాయం చేయాలని కోరుకుంటున్నాను. మొత్తానికి అయితే మనకు వాన ఎక్కువ పడుతుంది.
పాపం చెప్పనీకి రాలే. రియల్గా తినక మామూలుగా తినక ఫ్రెండ్స్ మొత్తానికి కనుక పాపకి కాయం గేమ్ అంతా అయిపోయింది. ఏంటంటే ఒకటి బంగారు ఇంతనే రూల్ ఏం లేదు. అది ఏమైందంటే మామూలుగా గతంలో మాధవికి కానీ వేరే వాళ్ళకి కానీ మన యూట్యూబ్లో ఆల్రెడీ మీకు ఉంటాయి, లోతులోకి వచ్చినాక వీడియోలు పాత వీడియోలలో కూడా ఉంటాయన్నమాట.
చాలా పాత వీడియోలు అవి, 3 ఏళ్ళు అవుతుంది కాబట్టి.
ఉంటాయి అంటే అయినా ఉంటాయన్నమాట. అయినా కానీ పర్వాలే, అప్పట్లో అయితే కనుక బాగానే ఏదో ఎవరికి తోచినంత సాయం చేసిన, రక్తదానం చేసిన రక్తదానం పాపం వెంటనే రెస్పాండ్ అయిపోయిందంటే ఒకటి పెళ్ళి కంటే మనం ఒక్కొక్కరు 10,000 ఇరి 20,000 ఇరి అని చెప్పేసి చెప్పేది ఏం కాదు. ఒకటి ఏంటంటే మనం వంతు ఇప్పుడు సపోజ్ ఒక 10,000 మంది ఉన్నారు, 10,000 మందికి మంచికి రూపాయి వేసినా కానీ 10,000 రూపాయలు అవుతుంది. అంటే అమ్మాయికి ఏదో ముక్కల్లోకి చెవుల్లోకి ఒక సొత్తులు అనేవి జరుగుతాయి అనమాట. మనం కట్నం పెట్టి అనేది కాదు, వాళ్ళ పెళ్లి ఖర్చులకు ఆ అమ్మాయి ఏదన్నా ఏదో కోక బట్ట పంపించేటోళ్ళు ఎవరి అభిప్రాయం వల్ల వాళ్ళదన్నమాట.
అంటే మీరు అనొచ్చు, యానన్నా బదులు ఇప్పించచ్చు కదా, వడ్డీకి ఇప్పించచ్చు కదా అని. ఆమెకు ఏం లేవు కాబట్టి ఎవరు వడ్డీలకు ఇవ్వాలన్నా కూడా ఇవ్వరు.
వడ్డీలకు అడిగినాం ఫ్రెండ్స్, మొత్తానికి అయితే డబ్బులు ఒకవేళ ఏమి ఇవ్వచ్చు కదా ఆడపిల్ల జీవితం కదా అంటే మీరు సురి తింటారా అని కింద మాట్లాడుతున్నారు.
షూరిటీ అంటే ఇంకా మనకు ఏం లేవు.
అని ఆ అమ్మాయి ఆమెకు ఏంటంటే మీరు ఇంతకుముందు యూట్యూబ్లో పెట్టినారు కదా వాళ్ళకి బాగాలేదన్నప్పుడు ఇది కూడా ఒక మంచి పనే కదా పెట్టొచ్చు కదా అని అంటే అవును కరెక్టే.
ఈ ఆలోచన కూడా ఫ్రెండ్స్ మాకైతే రాలేదు. మేము గతంలో పెట్టినాం కాబట్టి మళ్ళీ వాళ్ళు మాకు గుర్తు చేసినారు, మీరు పెట్టి ఇట్లా చేపించుకున్నారు కదా, ఆ అమ్మాయికి కూడా అట్నే సహాయం చేయొచ్చు కదా అని చెప్పేసి అందుకు ఈ వీడియో పెట్టడం జరుగుతుంది.
మన వీడియోలు ఏంటంటే ఈ మధ్య మేము ఇదే నమ్ముకొని పోవడానికి అనేది దీంట్లో మాకు రెమ్యునరేషన్ అనేది ఏం లేదు. సరే ఏదేమైతేనేం అని చెప్పేసి మీరు అడగడం జరిగింది, అడిగితే మనలే దాన్ని ఉందిలే ఉండాలి కదా యూట్యూబ్ మంది ఏం పని చేస్తాను నేను నిలబడిపోలే, సరే చేద్దాం పెడదాం, ఎవరి నోటి వెంట ఏ వాక్ ఉందో దేవుడు అనేవాడు ఎక్కడ పుడతాడో ఏదో అంటారు చూడు, ఎక్కడ దేవుడు అనేవాడు ఎక్కడ శిలాలలో శిల్పాలలో ఉన్నారే మనుషులలోనే అంటారు, టప్పున అప్పుడప్పుడు బయటకు వస్తాడని చెప్పేసి.
అది మనుషులలో ఉంటారు.
ఇప్పుడు హర్షసాయి అంటే సోను సూద్ అంటే ఇట్లా మత్స్య ధర్మం చేసే దాతలు చాలా మంది ఉన్నారు కదా, వాళ్ళకు షేర్ చేసినా ఒకటే.
ఒకవేళ మీ దగ్గర లేదు అనుకుంటే అలాంటి పెద్ద పెద్ద వాళ్ళకి షేర్ చేయండి మంచిగా.
మీకు ఎవరన్నా తెలిసిన వాళ్ళు లింకులు ఉంటే కనుక ఆ లింకుల్లో అట్లా షేర్ చేసినారంటే కనుక మీరు సాయం చేసినట్టే. అది కూడా మిమ్మల్నే కాదు అని చెప్పేసి అనేది ఏం లేదు.
మేము అడగ
ఇది తినక వాస్తవం. అబ్బా ఒక మంచి జీవితం మాట్లాడినట్టు అనుకుని అన్నట్టుగా విషయం బాగుంటుంది అని చెప్పేసి మేమైతే కనుక అట్నే ఆలోచన చేసినాం దానికోసం. కాబట్టి ఇంకా ఇది మీరు ఏ రకంగానూ ఆలోచన చేయరు. అంటే ఒకవేళ వాళ్ళు వచ్చి మాట్లాడచ్చు కదా అని మీరు అంటారేమో, మేము పోలే, వాళ్ళు చెప్పడం జరిగింది అనమాట ఫోన్ చేసి. అంటే ఐడియా వాళ్ళకు పాపం తర్వాత వచ్చినట్టుంది, మీరు పెట్టరన్నా అట్లా పెడితే ఇంకొకవేళ రెస్పాండ్ అవుతారంటే సర్లేమ్మా దాన్నే ఉందిలే పెడదానులే అని చెప్పేసి చెప్పడం జరిగింది. రేపు ఒకవేళ కనుక ఆమెను కూడా వాళ్ళ అమ్మను పాప అమ్మను తీసుకొచ్చి చేయించాలని నేను కూడా కనుక్కున్నాను.
ఖచ్చితంగా ఈ పెళ్ళికి
సరే ఏది ఏమైతేనే మొత్తానికి మంచి పనికి ముందడుగు వేసినాం.
అది పెళ్ళికి కానీ ఓకే, ఈ డబ్బులు అంతా సరిపోయి అయితే పెండ్లు నుంచి తిరిగింపులు మరిగింపుల వరకు చేస్తూనే ఉంటాము.
లే ఇప్పుడు ఉంటే చర్చనే ఉండేదే, ఖచ్చితంగా చర్చనే ఉండేది వాళ్ళ గురించి అయితే. ఎందుకంటే వేరే చోట తెచ్చుకోలేరు, ఇంకొకరు ఇచ్చేవాళ్ళు లేరు. ఖచ్చితంగా ఈ వీడియోలో చర్చన అంటే ఏదో ఒకటి వీడియో ఎవరొకరు చూసి ధర్మం చేసేవాళ్ళు చేస్తుంటారు. రూపాయో 2 రూపాయలు 5 రూపాయలు 10 రూపాయలు ఎవరికి తోచినంత వాళ్ళు బరువు పడి మాత్రం సాయం చేయమని చెప్పేసి ఎవరిని ఖచ్చితంగా మీరు ఇంతవరకు అని చెప్పేసి చెప్పేసి అయితే ఇంకేముండదు. క్లారిటీగా చెప్తున్నాను, మళ్ళీ మతికి పెట్టుకోండి ఇప్పటికైనా. కానీ మనకు ఎంత తోస్తే మనం ఇంత స్థాయి అంటే అంత వాళ్ళకే చాలు, మనం కాదు అని చెప్పేసి బలవంతంగా అయితే ఇంకేం లేదు. ఇంకా మాధవికి ఇంకా పాపం టైం అవుతుంది పనికి.
పనికి వెళ్తున్నా ఫ్రెండ్స్, క్రాసింగ్కి వెళ్తున్నా కదా, వర్షం పడినా ఏమొచ్చినా చేయాల్సిందే.
వర్షాల వల్ల కొంచెం మాకు తప్పదు, ఇంకా ఏం చేయనికి లేదనమాట. సరే
ఇంకా ఈ వర్షాకాలం కాబట్టి షాప్ కాడ పని కూడా కొంచెం కమ్మి ఉంటుంది. ఇంకా మా ఆయన ఒక్కడు సరిపోతాడు షాప్ దగ్గర. ఇంకా నేనేంటంటే పిల్లలను బల్లేసి క్రాసింగ్ కాలం కదా, క్రాసింగ్కి వెళ్తున్నాను. అందుకే కొంచెం వీడియోలు కూడా తక్కువైనాయి. ఏదైతే
అదొకటి నేను నెంబర్లు పెట్టినాక ఇది నిజమేనా రియలేనా అని ఫోన్ చేయడం బాధ ఏం లేదు, మాకు అది అభ్యంతరం లేదు. ఎందుకంటే ఫోన్ చేసి కనుక్కోవడంలో మాకు అనిపించలేదు. కానీ కొందరు వల్గర్గా అన్నారు, అది ఏమిటికి పెట్టినారు నెంబర్ ఏం కథ అనే ఆలోచన ఇంగిత జ్ఞానం కూడా లేకుండా ఫోన్ చేయడం, ఎట్టంటే ఎట్ట మాట్లాడడం, అర్థం లేని జనాలు అయిపోయినారు కేవలం. ఇట్లాంటి ఏదో నాకు మంచి పనికి పెట్టాలన్నా కానీ మంచిగా భయం అవుతుంది,
మంచిగా భయమవుతుంది. ఇంకొకటి ఏంటంటే గాన అర్థం చేసుకున్న వాళ్ళు లేకుంటే గాన సంసారం, మేము ఒక సంసారం నిలబెట్టాలని మేము ఆలోచన చేస్తున్నాం. కానీ అక్కడోళ్ళు ఏంటంటే గాన నెగిటివ్ కామెంట్లు పెట్టి ఇలా వల్గర్గా మాట్లాడే వాళ్ళు, అర్థం చేసుకుని వాళ్ళు ఉంటే గాన సంసారాలు పోతాయి.
జీవితాలు పోతాయి ఫ్రెండ్స్. అది కూడా భయం. ఏంటంటే మేము చేసేది ఒక మంచి పని అని చెప్పి తలిచి నేనైతే కనుక ఇట్లా పాజిటివ్గా తీసుకోవడం సరిపోతుంది జరిగింది. కానీ ఈ అర్థం కానివాళ్ళతో పెద్ద తలకాయ నొప్పి అవుతుంది.
ఏదైనా మొత్తానికి ఏదో మా భాషలో అయితే కన్నా కట్టరాయి కట్టకేయాలరా, 10 అబద్ధాలు అదే 100 అబద్ధాలు చెప్పి ఒక పెళ్లి చేయాలరా అన్నారు కదా.
పోనీ అట్లా అబద్ధాలు ఆడి ఇచ్చాంలే చేచ్చాంలే అని చెప్పి బొంకి చేయనీకి ఇప్పుడు ఆ కాలం కాదు, మళ్ళా రేపొద్దున జీవితం రిస్క్. అందుకు కాబట్టి
అప్పట్లో లేదు, 10 100 అబద్ధాలు చెప్పి ఒక పెళ్లి చేసినాక ఏదోలే అప్పుడు అయిపోయింది సరిపోయింది, ఇంక నా పాలట పడింది నాకు తప్పదని అప్పుడు మనుషులు కాదు.
ఇంకా చేసుకోవాలనేది
ఇప్పుడు చిన్న తప్పు దొరుకుతుందా దాన్ని వదిలేద్దామా అన్నట్టున్నారు.
చిన్న అబద్ధం ఆడితే కనుక అబద్ధం మాకు చెప్పింటే మేము చేసుకుందాం లేదని కింద అన్నారు. కాబట్టి ఇటు వల్ల ఎందుకులే అని చెప్పేసి మేమైతే కనుక ఈ వీడియో చేయడం వాళ్ళ మేరకు వీడియో చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. మొత్తానికి కనుక మీరు ఆలోచించుకొని మనిషికి సాయం చేసే పోయేది ఏం లేదు, మన దగ్గర నుండి ఆస్తులలో కొల్లబోలేదని చెప్పేసి కొంచెం పెద్ద మనసుతో చిన్న ఆలోచన చేసి ఒక సాయం చేస్తే కనుక బాగుంటుందని చెప్పేసి కోరుకుంటున్నాము.
కోరుకుంటున్నాం.
ఇంకా ఈ వీడియోలో అయితే కనుక వాళ్ళ గురించి వస్తున్నాయంటాయి మన మాధవి ఆళ్లగడ్డలో. ఓకే.
బాయ్.